అయితే మీకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, జూబ్లీహిల్స్లో మాగంటి గోపీనాథ్ మరణం అనంతరం పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఒక సర్వే జరిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో విజయం గులాబీదే, ఇది జనం మాట. 42.8% మద్దతుతో ముందంజలో బీఆర్ఎస్. కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్కు 10.1% ఎక్కువ ఓట్లు. మళ్ళీ కేసీఆర్ సీఎం కావాలన్న 46% మంది ఓటర్లు. కోడ్మో కనెక్టింగ్ డెమోక్రసీ నిర్వహించిన సర్వేలో వెల్లడి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒక్కసారి ఏది చూద్దాం. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక. జూబ్లీ హిల్స్ ఎవరడ్డా? ఎవ్వని అడ్డ కాదు, అది ప్రజల అడ్డ. ఇంకా జూబ్లీ హిల్స్లో ఇంకా మనం లోతుగా పోతే సెటిలర్లు ఎక్కువగా ఉండే ప్రదేశం ఇది. ఒకసారి ఇక్కడ చూడండి, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా కేసీఆర్ రావాలని మొదలుపెట్టింది రంజితే, ఈ వైఆర్టీవీ రంజితే. నేనే ఈ దొంగలను ముందుగానే అంచనా వేసి వీళ్ళ యొక్క ఆలోచనలు ముందుగానే తెలుసుకొని, వీళ్ళ యొక్క పోకడలు ఎట్లుంటాయో తెలుసుకొని, వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు ఆవలించ ముందుకే పేగు లెక్క పెట్టి మొట్టమొదటిసారిగా ఇదే వైఆర్టీవీ స్టూడియోలో ఇక్కడే నిలబడి కేసీఆరే నువ్వే రావాలి, బాపు నువ్వే రావాలని చెప్పడానికి ప్రధానమైన అంశం ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు. ఫస్ట్ వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ రాదు, ఇంకోటి మంత్రిగా బాధ్యతలు స్వీకరించిల్లో లేదో, ఎమ్మెల్యేలుగా ప్రభుత్వం అధికారం వీళ్ళు అధికారంలోకి వచ్చిల్లో లేదో, వీళ్ళ ముఖ చిత్రం మారిపోయింది, అహంకారం అనే రూపం దర్శనమిచ్చింది. ఇంకోటి leader to cadre, cadre to leader అనే కనెక్టివిటీ ఎప్పుడో కొట్టుకపోయింది. ఒకసారి చూడుర్రి, నేనేమంటున్నా అంటే ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో మీ ఓటు ఎవరికి ఎవరికి అంటే బీఆర్ఎస్ పార్టీకి ఎత్తామని 42.8%, అయ్యో 42.80% మంది తమ యొక్క అభిప్రాయాన్ని వెల్లడించారు. దీంట్లో 10% ఎక్కువగా ఉన్నది బీఆర్ఎస్. ఇక కాంగ్రెస్ ఎంత? 32.70%. నేను నిజంగా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు అనుకో, మీ ఇంట్లో నేను కాంగ్రెస్ పార్టీకి ఓటేసే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, తెలంగాణలో ఫార్మాసిటీ రైతులను గుర్తు తెచ్చుకోండి, లగచర్ల ఘటనను గుర్తు తెచ్చుకోర్రి, మీకు కొడుకో బిడ్డ ఉంటే నిరుద్యోగులు పడుతున్న ఆవేదనను అర్థం చేసుకోర్రి. మీ ఇంట్లో గనక మీ నాయన లేదా మీ వారసత్వం నుండి ప్రశ్నించే గొంతుకగా ఉంటే తెలంగాణలో డిజిటల్ మీడియాలో జర్నలిస్టులుగా పనిచేస్తున్న మాలాంటి వాళ్ళ మీద అక్రమ కేసుల గురించి ఆలోచించుకోండి, నీ ఇంటి బిడ్డగా ఆలోచించుకోండి. నీ తలరాత నువ్వు మారాలంటే గీడ ఈ 32% కూడా కాదు, ఈడ గుండు సున్నా రావాలి, 0% రావాలి. నేను చెప్తున్నా కదా. దాంతోపాటు బీజేపీ 19.50%, ఇతరులు 5% అంటూ కూడా చూస్తున్నాం. ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరికి ఓటేస్తారు? కేసీఆర్ 46% పర్ఫెక్ట్గా నేను చెప్తున్నా. ఈ నినాదం కోసం కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కోసం కావడం కోసం, ముఖ్యమంత్రి అవ్వడం కోసం రణం కాదు ఉద్యమే చేస్తాం.
ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నానండి, 1956 నుంచి మొదలుకొని 2014 వరకు తెలంగాణలో ఒక గజానికి ఒక గుంటకు నీళ్లు వారాలంటే కలగా మారిపోయేది. కరీంనగర్, నిజామాబాద్, దాంతో పాటుగా మహబూబ్ నగర్, ఆదిలాబాద్, నల్గొండ కొన్ని జిల్లాలలో బీడు భూములుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ వచ్చిన తర్వాత ఫ్లోరైడ్ రహిత జిల్లాగా నల్గొండ మారిపోయింది. అన్ని జిల్లాలలో నీళ్లు బారుతూ పచ్చని మాగాణిలా నా బీడు భూములన్నీ కూడా పచ్చని మాగాణిలా మారిపోయిన పరిస్థితి కనబడింది. అందుకు కేసీఆర్ రావాలి. కేసీఆర్ ఎందుకు రావాలి? నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించింది కాబట్టి. కేసీఆర్ ఎందుకు రావాలి? ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసే అనేక వ్యవస్థలను మొత్తం కూడా సెటరైట్ చేసేసిండు. ఈరోజు అలాంటి లేదు, అవినీతి తిమ్మంగళాలు అయిపోయినాయి. కేసీఆర్ రావాలని తెలంగాణలో 46% ఓకే చెప్పారు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలన్నా అంటే వద్దు వద్దు వీళ్ళ ఇక సరిపోయింది 28.4% అని. ఇక బీజేపీ అంటే 1.1, దీనికి నాయకత్వం లేమితో కొట్లాడుతుంది, అది వాస్తవం. ఇక ఇతరులను 24.5%. ఇక చూడుర్రి, పార్టీల కంటే ఇతరులు రావాలనే 24.5% ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇక్కడ చూద్దాం జూబ్లీహిల్స్లో ఏం జరుగుతుంది. ఇక గులాబీ పార్టీకి కంచుకోట జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ విజయ దూదుంబి మోగించనుందా? 10 ఏళ్ల కేసీఆర్ ప్రభుత్వంలోని అభివృద్ధి పదంతో 2 ఏళ్ల కాంగ్రెస్ పాలన వైఫల్యాలకు అద్దం పట్టే రీతిలో జూబ్లీహిల్స్ ఓటర్ల తీర్పు ఇవ్వనున్నారా? అవును, అక్షరాల నిజమంటుంది కోడ్మో కనెక్టింగ్ డెమోక్రసీ అనే సంస్థ నిర్వహించిన సర్వేలో అధికార కాంగ్రెస్ ఏకంగా 10.1% ఎక్కువ ఓట్లతో బీఆర్ఎస్ విజయకేతనం ఎగరవేయనుంది ఆ సర్వే వెల్లడించింది. ఇక హైదరాబాద్ నగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా ఏంది మారుతున్న నేపథ్యంలో ధర్మిల కోడ్మో అనే సంస్థకు సంబంధించి ఇటీవల జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో శాస్త్రీయంగా సర్వే చేపట్టింది. ఇందులో బీఆర్ఎస్ 42.8% ఓట్లతో ముందంజలో నిలవగా హస్తం, కమలం పార్టీలు రెండు కూడా 2-3 స్థానాలకు పరిమితమై. ప్రధానంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటర్ల నాడి ఎలా ఉందో తెలుసుకోవడమే ప్రధాన లక్ష్యంగా చేపట్టిన ఈ సర్వేలో వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో ముఖ్యంగా మంత్రి ఎవరు కావాలనుకుంటున్నారనే అంశాన్ని కూడా పొందుపరిచారు. ముఖ్యమంత్రి ఎవరు కావాలనుకుంటున్నారనే అంశానికి పొందుపరుస్తే ముఖ్యమంత్రి కేసీఆరే కావాలంటూ 46.5% మంది కూడా కేసీఆర్కు ఓటేసారు. ఇక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మొదలు గులాబీ పార్టీ కంచుకోటలా నిలుస్తున్న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ హైట్రిక్ విజయాలు సాధించారు. దురదృష్టవశాత్తు ఆయన నివాసంలో ఆయన ఆరోగ్యంతో మరణించడం, ఇక్కడ ఉప ఎన్నికలు రావడం కాస్త ఆందోళనకరమైన విషయం అనేది ఎలాంటి డౌటు లేదు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయదలుచుకున్న వాళ్ళందరూ కూడా నేను చెప్పే అంశాలను ఒకసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి? 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు 100 రోజులలో నెరవేరుస్తామనే మాట చెప్పిన కాంగ్రెస్ మాట తప్పింది.
ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలన్న విషయంలో మాట తప్పింది. రైతులకు గతంలో ఏదైతే ప్రభుత్వం తీసుకున్న భూములను మళ్ళీ తిరిగి మేము ఇప్పిస్తామని చెప్పడంలో మాట తప్పింది. ఈరోజు కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ కానీ, కేసీఆర్ కిట్ కానీ ఇతరత్ర పథకాలను బొందబెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాళేశ్వరం 1,00,000 కోట్ల అవినీతి జరిగిందంటే కాళేశ్వరానికి మొత్తం ఖర్చే 86,000 కోట్లయింది. కేసీఆర్ మీద పగబట్టినట్టు, కేసీఆర్ను ఏదో చేయాలని, కేసీఆర్ను ఎట్లా రకాలుగా ఇబ్బంది పెట్టాలని చూసిన వాళ్ళందరికీ కూడా చెంపపెట్టే లాంటి అంశం ప్రజల్లోకి వెళ్ళింది. లగచర్ల లాంటి ఘటన చూసినప్పుడు గుండెలు రగిలిపోయినాయి. నిరుద్యోగుల మీద బూటుకాలతో పోయినప్పుడు పూర్తి స్థాయిలో కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కనబడింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జూబ్లీహిల్స్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే ప్రతి ఓటరు ఆలోచించాలి. నాడు చెప్పిన మాటలేంటి ఎన్నికల ముందు, ఇప్పుడు చేస్తున్న అంశాలేంటి, అసలు తెలంగాణలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది మన తెలంగాణ, మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ. 4 కోట్ల మంది పోరాటం, 1200 మంది విద్యార్థుల అమరవీరుల బలిదానం. ఆ 1969లో దాదాపుగా 600 మంది విద్యార్థులకు సంబంధించి పూర్తి స్థాయిలో అమరవీరులైన పరిస్థితి మనం చూస్తాం. నేనేమంటున్నానంటే కేసీఆరే మళ్ళీ ఎందుకు రావాలి? కేసీఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసేటోళ్ళు అందరూ అవి ఆలోచించండి. కేసీఆర్కి ఎందుకు ఓటేయాలి? కాళేశ్వరం నీళ్లు మన ఎండాకాలంలో కూడా పాదాల దగ్గరికి గలగలా అంటూ గోదావరి వచ్చే తీరం చూడాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ రావాలని సర్వే సంస్థలు చెప్పినా ఏది చెప్పినా కేసీఆర్ రావాల్సిందే. కేసీఆర్ను ముఖ్యమంత్రి చేయకపోతే ఈ తెలంగాణ రాష్ట్రం వల్లకాడలా మారిపోతుంది. ఇక్కడ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. ఇక్కడ మంత్రుల దోపిడీకి పూర్తి స్థాయిలో కూడా అంతు చిక్కని పరిస్థితి కనబడుతుంది. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నా. ఒకవేళ 2028లో గనక కేసీఆర్ విషయంలో కాంగ్రెస్ పార్టీయో బీజేపీ ఏదైనా కుట్రలు చేసినప్పటికీ కూడా మీకు మళ్ళీ చెప్తున్నా, ఒక బెంగాల్ను గుర్తు చేస్తా, సారీ ఒకటి బంగ్లాదేశ్, దాంతోపాటు ఒక నేపాల్ను గుర్తు చేస్తా. అన్ని తిరుగుబాటు జరుగుతున్న ప్రతి దేశాన్ని కూడా నేను చూపెట్టే ప్రయత్నం చేస్తా. ప్రజలు రణమై నిలవబోతున్నారు, ప్రజలు పోరాటం రణక్షేత్రం జరగబోతుంది. తెలంగాణలో కూడా తిరుగుబాటు బాహుటా ఎగరవేస్తారు. నడి రోడ్ల మీదకి వచ్చి ప్రజలు ఎమ్మెల్యేలను మంత్రులను గల్లలు బట్టి అడిగే రోజు రాబోతుంది. అతి త్వరలో, కమింగ్ సూన్, ట్రైలర్ సిద్ధంగా ఉంది, అతి త్వరలో జరగబోతుంది అదే. మీరు నేపాల్లో జరిగిన నేతలను ఉరికిచ్చి ఉరికిచ్చి బట్టలు ఇప్పి తీసుకొచ్చిన పరిస్థితులు ఈ తెలంగాణలో పునరావృతం అయితే ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. పక్కా జరుగుతుంది.
అలాంటి పరిస్థితి రాబోతుంది. ప్రజలందరూ తిరుగుబాటు బాహుట ఎగరవేస్తారు. ఎందుకంటే వీళ్ళ యొక్క పోకడలకు అద్దు అదుపు లేకుండా పోయింది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఈ వైఆర్టీవీ ఉన్నది కదా, ఇక్కడ మీకు కనబడుతున్న వైఆర్టీవీ, ఇది ప్రజల కోసం పనిచేస్తుంది. గతంలోనైనా ఇప్పుడైనా, అప్పుడు ప్రశ్నించినాం, ఇప్పుడు ప్రశ్నించినాం, ఎప్పటికీ ప్రశ్నిస్తాం. ప్రజల పక్షాన నిలుస్తాం, ప్రజల కోసం నిలబడతాం, ప్రజలకై రణం చేస్తాం, ప్రజల ఉద్యమాన్ని ప్రభుత్వానికి నివేదిస్తాం, ప్రభుత్వం చేసే తప్పులను చెడుగుడు ఆడతాం. ఇది పక్కా ఉంటుంది. ఉద్యమం తారాస్థాయికి పోతుంది. ఏదేమైనా జరగని, ఎట్లయినా జరగని, ప్రజల పక్షానే వైఆర్టీవీ. వైఆర్టీవీ రంజిత్ ఎక్కడికి పోలు, ఏడికి పోడు, ప్రజల పక్షాన పోరాటం చేస్తాడు. సో మొత్తానికి కోర్టు పరిస్థితుల దృష్ట్యా, కోర్టుకు సంబంధించి కేసుల దృష్ట్యా తిరుగుతున్నా. ఇంకా చాలా విషయాలు కూడా మీ అందరితో నేను పంచుకుంటా. అక్టోబర్ 12వ తారీఖు అనుకుంటా, బహుశా అంతేనా, 12వ తారీఖు వైఆర్టీవీ నుండి వస్తున్న ట్రైలర్కు సిద్ధంగా ఉండండి ప్రభుత్వానికి ఇది. సో మొత్తానికి వైఆర్టీవీ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వైఆర్టీవీ ప్రజల పక్షం ఉంటుంది, ప్రజల